చేసేసాడు. ఇప్పుడు బాలాముకి తెలుసు, ఏం తెలుసు అని అంటే, ఇజ్రాయేలులు దేవునికి లోబడి బ్రతకడానికి పిలువబడి దేవునికి స్వకీయ సంపాద్యముగా ఎంచుకున్నాడు. ఇప్పుడు ఇజ్రాయేలు పాపం చేస్తే దేవుడు సహించలేడు. కానీ ఈ ఇజ్రాయేలు శపించబడడం నాకు కావాలి, ఈ ఇజ్రాయేలు దీవించబడకూడదు అంటే సింపుల్గా నేను ఒకటే పని చేస్తా, మోయాబీలను అమ్మోనీయులను ఇళ్ళలోకి నెట్టేస్తా. ఈ మోయాబీయులు అమోనీయులు లోకస్తులు కనుక వీళ్ళ ఆచారాలు వీళ్ళ ఆలోచనలు ఖచ్చితంగా ఇశ్రాయేలును డిస్టర్బ్ చేస్తాయి. ఈ డిస్టర్బ్ చేసినప్పుడు వీళ్ళు ఇజ్రాయేలీలు మోయాబీలు అమోనీయుల యొక్క ఆచారాలకు లోబడక తప్పదు, లోబడక తప్పదు. అప్పుడు ఇజ్రాయేలు విగ్రహాల వైపు తిరుగుతారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తాను. సంఖ్యాకాండం తీయండి. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 4 నుండి 6 వచనాలు. సంఖ్యాకాండం 11వ అధ్యాయం.